ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. ఒక్కదాన్నుండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి సంపతి, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. అందమైన దాన్ని ఇంట్లో నేనుండంగా పక్కదారి నువ్వు దొక్కకే నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. ఒక్కదాన్నుండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి సంపతి, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్లో ఇదే చూడటం.
అబ్బా, ఎండ పాడుగానే గింతగానం కొట్టి పాడైతుంది. గావర గావర అవుతుంది. పోయి బుక్కడంత తింటేనే బతుకుతా. నా భార్య ఏమని ఏం చేస్తుందో మరి, ఏం కూర వండిందో.
నీకేలే అందుకో ప్రేమ గీతం. తం, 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 తం.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అబ్బా, నేను ఇంత భయపడిపోతే ఏమైతే ఇది గిట్లే కుడుతుంది.
హా, సండే అననురా, మండే అననురా, ఎన్నడు నిదానరా, నా రాజా రా ఇటురా, నా రాజా రా ఇటురా రా. ఆ గుట్ట లెక్కమన్ననా, చెట్ట లెక్కమన్ననా, హల్లవాడమన్నానురా, నా రాజా రా ఇటురా.
ఆ, నా పెళ్ళమేనా? నీ అక్క గంగిరెద్దులే ఎగిరితే ఏవతో అనుకున్నా. ఇది మళ్ళీ సురువు చేసింది కదా. అన్నం కూర వండిందా లేదా? దీన్ని ఇట్లా కాదు.
నా రాజా రా ఇటురా, నా రాజా రా ఇటురా రా.
ఆ, నేను వచ్చి బాగానే సేపు అవుతుంది కానీ పా అన్నం ఎత్తు, ఆకలి పాడైతుంది.
రాను, నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను నేనా గంగాను, రాను నా జాతర రాను.
దే ఆపు నీ లొల్లి పాడుగాను. బొంబాయి దాకా నిన్నెవరు రమ్మంటే? గా అన్నం ఎత్తు పా.
అబ్బా, ఎందుకు ఒర్రుతానవ్ సంపతి? నేనేమన్నా ఉట్టిగున్నానా? రీల్స్ ఎత్తలేనా? ఎటు చూస్తాను? చూసుకుంటూనే ఒర్రుతావు మళ్ళా, చూసుకుంటూనే ఒర్రుతావు మళ్ళా.
మండుతున్నట్టుంది.
ఎంత మంచిగా దా, ఇద్దరం కలిసి చేద్దాం, దా, ఇద్దరం కలిసి చేద్దాం.
అట్లనా? పోయి పోయి వచ్చిన నేను ఆగన్నా, నువ్వు ఫోన్ పట్టుకొని ఆడతా అంటే? అది కాదు, మొగని పట్టుకొని ఇంకా సంపత్తి అని పిలుస్తున్నావా అని. నిన్ను దేనితో కొడితే మంచిగుండు మరే? రాను రాను గిట్ల తయారైతానవేందే నువ్వు?
ఏయ్, ఏం మాట్లాడతాను? నేను గింత మంచి రీల్స్ చేస్తానా, నన్ను ఇప్పుడిప్పుడే అందరు మెచ్చుకుంటారు. నీకేమో ఎగిరినట్టు కనబడుతుందా? ఇప్పుడైతే అన్నావు కానీ ఇంకోసారి అనకు, నేను ఫీల్ అయితా.
ఏమైతావు?
అయ్యో, నీకు తెలియదు కదా, ఫీల్ అయితా అంటే నేను అలుగు.